హరి ఓం. ప్రియమైన బుడ్డి బుడ్డీలు వంశీ, రఘు, పరమేశ, నాగేశ, పెద్ద నాగేశ, మాదేవి, ఇందు, మహాలక్ష్మి, ఐషు, ఇంకా అందరికీ నా దగ్గర పాటలు పద్యాలు నేర్చుకున్న అందరికీ, భాగ్యమ్మ, పారుతల్లి, మీ అందరికీ నాన్న నా చివరి ఆశీస్సులు. ఎందుకంటే ఈరోజు నేను లైఫ్ ముగిస్తున్నాను. కొన్ని అప్పగింతలు పెట్టడానికి లేదా కొన్ని వివరాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది మీరు చూసే టైంకి నా దేహం పడిపోయి ఉంటుందమ్మా. బెంగపడద్దు, అధైర్యపడద్దు, దుఃఖం అంతకంటే పడద్దు. ఇక పరమేశ అండ్ మాదేవి అమ్మలు కొంచెం కొన్ని విషయాలు అప్పచెప్తున్నానమ్మా మీకు. నా ఈ కుటీరం మల్లేష్కి చెందాలి. ఎందుకంటే నా ఈ గది రేకులు కట్టడానికి విలువ లేకపోయినా ఈ నేలకి ఈ రమారమి కొంచెం తక్కువ నాలుగు సెంట్లకి విలువ ఉంది కదా, అది మల్లేష్కి ఇచ్చేస్తే, ఎందుకంటే కారుకి ఇంకా నేను దాదాపు ముప్పై ఒకటి ఈఎంఐలు కట్టాలి. కారుకి అంత వాల్యూ ఉండదు, ఎందుకంటే దాదాపు రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది కదా. అంచేత ఆ ఈఎంఐలు కట్టకపోతే ఆ అబ్బాయి సిబ్లింగ్ పోతుంది కనుక ఇల్లు అతనికి ఇచ్చేసి, ఈ కుటీరం అతనికి ఇచ్చేసి, ఆ డబ్బుతో ఆ కారు కిస్తీలు కట్టేసి, కారు ఓలాకో ఉబెర్కో పెడితే పెట్టని, ఎవరైనా ఎవరికైనా ఇచ్చేస్తే ఇచ్చేని, లేకపోతే మీరు అందరూ కలిసి వాడుకుంటే వాడుకోండి. ఇక ఈ కుటీరంలో ఉన్న కొన్ని చిన్న చిన్న ఫర్నిచర్, బీరువాలు అవి ఇవి ఎలా అయితే అలా ఉపయోగించండి. ఎవరికి ఉపయోగపడనివి అయితే పడేయండి. నా కాషాయ దుస్తులైతే కాల్చేయండి. ఈ శరీరంతో పాటే కాల్చేసేయండి. శరీరానికి ఒక ఎనిమిది వేలు నేను శేఖర్ దగ్గర ఇందాకే ట్రాన్స్ఫర్ చేశాను నాన్న. అంతే ఉన్నాయి. అది అది కూడా ఎంత వింతో చూడు, మా మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం ఎనిమిది, అట్లాగే ఎనిమిది వేలే ఉన్నాయి నా దగ్గర. I think పెద్ద ఆర్భాటాలేం అక్కర్లేదు, జస్ట్ ఒక పాడె కట్టడం, అది కూడా కూర్చోబెట్టి ఇలాంటివి ఏం లేవు నాయన. నా ఈ దేహానికి నాది కాని దేహం, నేను కాని దేహం, దీనికి నా దగ్గర పెద్ద ఇంపార్టెన్స్ ఏం లేదు. పాడకి కట్టెలకి అది సరిపోతుంది అనుకుంటున్నాను. ఒకవేళ చాలకపోతే మీరు తలా ఓ చెయ్యి వేసైనా సరే దహనమే చెయ్యండి. ఆ బూడిదని తీసుకొని వెళ్ళి నాకు మన కామవరం తుంగభద్ర కాలువలో కలిపేస్తే చాలు. మూడో రోజున ఇంత పిండం పెట్టండి.
అన్నదానం కూడా చేయమని ఉన్న బియ్యం పప్పులు ఏమైనా నా దగ్గర అంత కూడా లేదులే నాన్న. నాకేమీ అంత సాంప్రదాయాలు ఆచారాలు, నేను ఈ యుద్ధంలో మొద ప్ర దూకే ముందు వరకే నాకు అన్నీ సాంప్రదాయ ప్ర ప్రకారం జరిగాయి. కానీ తదుపరి ఏవి ఏవి నాది సాంప్రదాయబద్ధంగా కాదు. సన్యాసం కూడా పాక్షిక సాంప్రదాయంతోనే, త్రిరాత్రము కాదు. కాబట్టి ఇది కూడా అది కాక నాకు నా దృష్టిలో ఈ దేహానికి అంత సీన్ లేదు. దీనికి సమాధి కట్టడానికి కూడా నేను ఇష్టపడను. ప్రకృతి నుండి వచ్చింది, పంచభూతాల నుండి వచ్చింది, పంచభూతాల్లో కలిసిపోవాలని కోరుకుంటున్నాను. ఇక ఈ పుస్తకాల బీరువా అది తాతవారి మఠానికి పుస్తకాలతో సహా ఇచ్చేయండి. ఇక ఆ మఠం కూడా నా డెత్ సర్టిఫికేట్ వాళ్ళు తీసుకొని వాళ్ళ పే ఎవరి పేరిట కావాలంటే వాళ్ళు రాసుకుంటూ వాళ్ళ పేరిట రాసుకొని రాసుకొని ఇవ్వండి. ఎందుకంటే తాతవారి మనుమలు దీన్ని తీసుకోవడానికి ఇష్టపడి లేరు. ఒకవేళ ఇప్పటికే చట్టం మార్చుకొని వాళ్ళ కొత్త ట్రస్ట్ ప్రకారం దాన్ని పెట్టుకొని ఉంటే వెల్ అండ్ గుడ్. అలా కాకపోయి ఉంటే నా డెత్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు అవన్నీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే దాన్ని దేవాదాయ శాఖకి ఇవ్వాలన్న ఇచ్చ కూడా నాకు లేదు. తాతవారి మనుమలు తీసుకుంటానంటే రాసిచ్చిపోయి ఉండేదాన్ని. వాళ్ళు తమకి వద్దని, చీదర చేపల మార్కెట్ తమకు వద్దని తెగేసి చెప్పారు. కాబట్టి ఆ శివప్ప గారు, మల్లికార్జున గౌడు, లేకపోతే ఇప్పుడు ఇక్కడున్న కొత్త స్వామి ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకొని డెత్ సర్టిఫికేట్ కూడా వాళ్ళే అప్లై చేసుకొని ఇవ్వండి, నాకు అభ్యంతరం ఏం లేదు. ఇక్కడున్న వస్తువులు ఎవరికైనా ఉపయోగపడే ఉంటే ఉపయోగించుకోండి, లేకపోతే పడేసేయండి నాయన. ఇంకా ఇంకేమైనా మర్చిపోయానేమో గుర్తులేదు. ఏవో ఫోన్లు, ల్యాప్టాప్లు, ఛార్జర్స్ ఏవేవో ఉంటాయి నాన్న. నా డైరీలు అయితే నేను ఇప్పుడే కాల్ చేస్తున్నాను. ఎవరు నా గురించి దుఃఖపడ్డాన్ని నేను ఇష్టపడను. కలకాలం నాయనలారా సంతోషంగా ఉండండి. కనీసం మీ పిల్లలు ఎదిగేటప్పటికైనా జన చైతన్యం కలిగి జనరేషన్ జీరో కాకుండా జనరేషన్ జెడ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా సామాన్యులందరి బ్రతుకు వెలుగుబాటలోకి పయనించాలని కోరుకుంటున్నాను. మర్చిపోయాను రోయ్, శంభుగాడు వాడి ఫుడ్ ఇన్వర్టర్ ప్రక్కన పెట్టున్నది నాయన. వాడిని కొంచెం ఎవరైనా పెంచుకుంటారా పాపం, వాడికి బయట పర బ్రతకడం తెలియదు. ఇంకెంతేనర్రా, ఇంకేం గుర్తు రావట్లేదు. ల్యాప్టాప్లో ఫైల్స్ ఇంకేం లేవులేండి. ఇంకంతేనారా పిల్లలు. మీరెప్పుడు చల్లగా పిల్ల పాపతో మీ తల్లిదండ్రులు మీరు అందరూ సదా ఈశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించాలని కోరుతూ హరి ఓం. చిన్ని పాపల్లారా, మీరంతా నాకు పంచిన ప్రేమకి అదంతా నేను మూటగట్టుకునే వెళ్తున్నానర్రా. హరి ఓం నాన్న.